నమస్తే రైతు సోదరులందరికీ. ప్రస్తుతం మనం మిరప తోటలో ఉన్నాము. అయితే ఈ మధ్యలో మిరప వేసిన రైతులు ఎక్కువగా ఎదుర్కొనే సమస్య వచ్చేసి వేరుకుళ్ళు. ఈ వేరుకుళ్ళు అనేది మిరపలో ఎలా వస్తుంది, దాన్ని ఎలా నివారించవచ్చు, దానికి రావడానికి గల కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనము పూర్తిగా తెలుసుకుందాము. ఎవరు ఈ వీడియోను మధ్యలో స్కిప్ చేయకండి. అండ్ అలాగే మీరు చూసి వదిలేయకండి. ఒక నలుగురు రైతులకు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల దాని యొక్క ప్రభావము ఎంతవరకు ఉందో దాన్ని కవర్ చేసుకోవడానికి వారికి మీరు సహాయపడ్డ వాళ్ళు అవుతారు. కావున దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఓకే, ఇప్పుడు వేరుకుళ్ళు అనేది మిరప పంటలో రావడానికి మేజర్గా ఏ విధంగా దానికి అవకాశం ఉంటుంది అంటే, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మిరప చెట్టు అనే కాదు, ఏ చెట్టు అయినా కానీ దాని యొక్క మనము బయట దాని పరిస్థితులు తెలుసుకుంటే ఏ మొక్క అయినా కానీ దాని లోపల రెండు రకాల నాళాలు ఉంటాయి. ఒకటి భూమిలో నుంచి నీటి వ్యవస్థను మొక్క చివరి ఆకుల అంచుల భాగాల దాకా తీసుకుపోవడానికి మనకు ఒక నాళాలు ఉంటాయి. అండ్ అలాగే ఆకులలో తయారు చేసుకున్న పిండి పదార్థాన్ని వేర్ల దాకా తీసుకుపోవడానికి ఒక నాళాలు ఉంటాయి. ఈ నాళాలు ఏంటంటే భూమిలో నుంచి నీటి వ్యవస్థను పైకి తీసుకువెళ్ళే ఆ యొక్క వేరు వ్యవస్థ లోపల మధ్యలో ఒక ఫంగస్ లాంటిది ఏర్పడుతుంది. అంటే ఫ్యూజేరియం జాతికి చెందిన ఒక ఫంగస్ ఏర్పడి అందులో బ్లాక్ అవుతుంది. అంటే వేరు వ్యవస్థ మధ్యలో ఆ ఫంగస్ అనేది ఏర్పడి మధ్యలో అంటే నీటిని తీసుకున్న తర్వాత అది మొక్క చివరికి వెళ్లకుండా మధ్యలోనే దాన్ని బ్లాక్ చేస్తుంది. ఈ విధంగా ఫంగస్ ఏర్పడి అది బ్లాక్ చేయడం వలన ఏమవుతుంది అంటే మనకు మొక్క నీటు నీరు అనేది తీసుకోలేక వెంటనే చనిపోతుంది. అంటే మనం ఒకసారి ప్రస్తుతానికి ఇది చూసుకున్నట్టు ఏదంటే, ఇప్పుడు ఈ మిరప మొక్కలో ఇలా వేర్లు ఉంటాయి కదండి. ఈ వేరు వ్యవస్థలో మనకేం జరుగుతుంది అంటే ఫ్యూజేరియం ఫంగస్ అనేది ఈ వేరు మధ్య భాగంలో ఇందులోకి వెళ్ళి మధ్యలో దీన్ని బ్లాక్ చేస్తుంది. ఇది బ్లాక్ చేయడం వల్ల ఈ వేరు వ్యవస్థ కొనలో ఇది నీరును గ్రహించినా కానీ ఈ నీరు అనేది ఇక్కడ నుంచి మొక్క పై భాగానికి వెళ్ళాలి, వెళ్ళకుండా ఇది ఇక్కడే ఆగిపోతుంది. ఆగిపోవడం వల్ల మనకు మామూలుగా చెప్పాలంటే మనుషులకి హార్ట్ అటాక్ వస్తుంది. అంటే గుండెకు రక్తం తీసుకొచ్చే నాళాల మధ్యలో ఏదైనా ఏర్పడినప్పుడు ఆ రక్తం అనేది గుండె పంపు చేయలేకపోయినప్పుడు గుండె మీద ప్రెషర్ పడి హార్ట్ అటాక్ అనేది వస్తుంది. సేమ్ హార్ట్ అటాక్ ఏ విధంగానైతే నాళాలలో ఒక మనకు కొవ్వు అనేది అడ్డుపడి వస్తుందో, ఇదే విధంగా మిరప మొక్కలో కానీ వేరే ఏ మొక్కలో అయినా కానీ ఫ్యూజేరియం తెగులు అనేది ఫంగస్ అనేది ఈ మొక్కకు ఈ మధ్యలో ఏర్పడి దీన్ని బ్లాక్ చేస్తుంది. అంటే ఈ నాళం నుంచి మనకు పైకి వాటర్ అనేది వెళ్లకుండా చేస్తుంది. అలా చేసినప్పుడు ఇది నీరు తీసుకోలేదు కాబట్టి మొక్కకు నీరు అందక ఇది వడలిపోయినట్టు అయి తర్వాత చనిపోతుంది. దీన్నే మనము మన వాడుక భాషలో వేరుకుళ్ళు, వేరుకుళ్ళుడు వచ్చింది, మొక్క చనిపోయింది అని అంటాం.
అయితే ఇలా వచ్చినప్పుడు దీనికి చాలా మంది ఏం చేస్తారంటే కొన్ని రకాల మందులు పోస్తారు, ఫంగస్కు అది బ్యా అది <clears throat> తెగుళ్ళకు సంబంధించిన మందులు వాడతారు, ఇవన్నీ వాడతారు. కానీ కాకపోతే ఇవన్నీ వాడినప్పుడు లోపలికి వెళ్ళి దాన్ని మనకు క్లియర్ చేయడానికి దానికి ఎట్టి పరిస్థితుల అవకాశం ఉండదు. వేరు మీద ఉంటే ఓకే, మనం వెళ్ళిన మందు అనేది ఫంగస్ని క్లియర్ చేస్తుంది. వేరు లోపలికి వెళ్ళిన ఫంగస్ని క్లియర్ చేయడానికి ఏ మందుకు అవకాశం ఉండదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఈ మొక్కను మనం బ్రతికించగలుగుతామా అంటే ninety nine point nine percent ఈ మొక్కను మళ్ళీ బ్రతికించడానికి ఏ మందు పనిచేయదు. మరి ఎలా అండి అంటే, హార్ట్ అటాక్ వచ్చిన మన మనిషికి ఏదన్నా లిక్విడ్ తాగిపించో ఏదైనా గోలేసో కొన్ని నిమిషాలు బ్రతికించగలుగుతాం. కానీ అతన్ని పూర్తిగా మళ్ళీ ఇంత ముందులాగా చేయాలంటే గుండెకి ఏ విధంగానైతే స్టంట్లు వేస్తారు, అంటే వేరే పైప్ తీసుకొచ్చి మళ్ళీ రక్తనాళం కూడుకుపోయిన దాన్ని కట్ చేసి ఇంకొక రక్తనాళం ఇస్తారు. అదేవిధంగా ఈ ఫంగస్ ఏర్పడిన మొక్క వేరు నుండి నీరు అనేది పైకి పోదు కాబట్టి ఇలాంటి వేరు వ్యవస్థను మళ్ళీ మనము సైడ్ నుంచి స్టంట్స్ లాగా ఇచ్చి పక్క నుంచి వేరు వ్యవస్థ అనేది డెవలప్ చేయాలి. అంటే ఇప్పుడు ఈ వేరుకు మనకు ఫంగస్ వచ్చింది, దీని నుంచి నీరు తీసుకోవట్లేదు. సో కాబట్టి ఈ సైడ్కి ఇంకా వేర్లు పెంచామనుకోండి, కొంత అంటే ఒక బ్రిడ్జ్ లాంటిది వేసి కొత్త కొత్త వేర్లు పెంచామనుకోండి, ఆ వేర్ల నుండి వాటర్ తీసుకుంటుంది కాబట్టి ఈ వేర్లు లేకపోయినా మనకు పని లేదు. సో అంటే ఇది వేరుకుళ్ళు వచ్చిన మొక్కను మళ్ళీ స్టంట్స్ వేసి మనం వేరుకులు వచ్చిన దానిలాగా కాకుండా నార్మల్గా ఉంచవచ్చు. సో దానికి చేయాల్సిన మేజర్ కారణం మేజర్ ఏంటంటే, ఇప్పుడు ఇది ఏదైతే ఫంగస్ ఫ్యూజేరియం ఫంగస్ వచ్చి ఈ మొక్కకు ఈ విధంగా అయిందో, మళ్ళీ నెక్స్ట్ మనము మైకోరైజా అనే ఇంకొక ఫంగస్, అంటే ముళ్ళుని ముళ్ళునో ముళ్ళుతోనే తీసినట్టు ఫంగస్ని ఫంగస్తోనే ఎదుర్కొంటాం. మైకోరైజా అనే ఫంగస్ని మనము దీని లోపల డెవలప్ చేసి మళ్ళీ వేరు వ్యవస్థకు కొన్ని మనము బ్రిడ్జ్లా కట్టి ఇంకా వేరు వ్యవస్థ అనేది డెవలప్ చేస్తే ఈ చనిపోయిన వేర్లు కాకుండా కొత్త వేర్ల ద్వారా అది నీటిని తీసుకొని మొక్క బ్రతుకుతుంది. సో ఇదండి మేజర్గా. అయితే ఆ మైకోరైజా ఏడ దొరుకుతుంది, దాన్ని ఎలా వాడాలి, వాడితే అది ఎలాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. సో కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది, ఇంకో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే దయచేసి ఈ వీడియోను షేర్ చేయండి. Thank you.